Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రపంచ జనాభా దినోత్సవం ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. ప్రపంచ జనాభా దినోత్సవ సందర్భంగా స్థానిక వైద్యం నుంచి శ్రీ వెంకటేశ్వర అనుకల కేంద్రం వరకు నిర్వహించిన ర్యాలీని స్థానిక శాసనసభ్యులు Adireddy Vasu, incharge joint collector మరియు మున్సిపల్ కమిషనర్ దినేష్ కుమార్, వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వరరావు, వైద్యులు, వైద్య సిబ్బందితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ కుటుంబ నియంత్రణ, లింగ సమానత్వం, పేదరికం, మాతృ ఆరోగ్యం, మానవ హక్కులు వంటి జనాభా సమస్యలపై ప్రజలకు అవగాహన పెంచడమే ప్రపంచ జనాభా దినోత్సవం ముఖ్య లక్ష్యమన్నారు. బాలికలను చదవనిద్దాం, ఎదగనిద్దాం, బాల్య వివాహం, సాంఘిక దురాచారం, లేత వయసులో వివాహాలు జరగడం వల్ల కాన్పు కష్టం కావడం మరియు ప్రసూతి మరణాలు, శిశు మరణాలు సంభవిస్తాయన్నారు. బాల్య వివాహ నిషేధ చట్టం రెండు వేల ఆరు ప్రకారం పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లలకు, ఇరవై ఒక్క సంవత్సరముల లోపు మగపిల్లలకు పెళ్లి చేయడం చట్టరీత్యా నేరం, రెండు సంవత్సరాల జైలు శిక్ష మరియు లక్ష రూపాయల జరిమానా ఉంటుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. కుటుంబ ప్రణాళిక అనేది అభివృద్ధి చెందిన భారతదేశానికి కొత్త గుర్తింపు ఇస్తుందన్నారు. యువత తమ బాధ్యతలను అర్థం చేసుకునే వరకు లైంగికత మరియు ఆలస్య వివాహం గురించి వారికి అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె దినేష్ కుమార్, జిల్లా అదనపు వైద్యాధికారి డాక్టర్ వసుంధర, ఉప వైద్యాధికారి డాక్టర్ శ్రీహరిబాబు, డిఎంఓ సత్యకుమార్, డిపిహెచ్ఎన్ఓ వసంతలక్ష్మి, జిల్లా గణాంకాధికారి కుమారస్వామి, ఉప గణాంకాధికారి భాస్కర్, అర్బన్ వైద్యాధికారులు, వైద్య సిబ్బంది, హెల్త్ విజిటర్లు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశాలు తదితరులు పాల్గొన్నారు.
సో ర్యాలీ ద్వారా అందరికీ కూడా అవగాహన కల్పించాలి అని చెప్పి మెయిన్గా ముఖ్య ఉద్దేశం. సో కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటిస్తూ సమాజాన్ని ప్రోగ్రెస్ చేయాలి అంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఒక ఇరవై సంవత్సరాలు దాటాక వాళ్ళకి పెళ్లి చేయడం, తర్వాత పెళ్లి తర్వాత వచ్చే సమస్యల మీద వాళ్ళకి అవగాహన కల్పించడం, అలానే పిల్లలని కనేటప్పుడు అంటే వాళ్ళకి during the birth and during the pregnancy ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పడం, అలానే ఒక బిడ్డకి ఇంకొక బిడ్డకి కనీసం వన్ టూ ఇయర్స్ మనం ఎడమను పాటిస్తే వాళ్ళ హెల్తీగా ఉంటారు. At the same time mother కూడా వాళ్ళు చక్కగా కేర్ కూడా తీసుకోగలరు అనే ఉద్దేశంతో, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా అమలు చేయడంలో ఎక్కడో కొన్ని లోపాలు ఉన్నాయి కాబట్టి అందరికీ తెలిసేటట్టుగా ఈరోజు వరల్డ్ పాపులేషన్ డే సెలబ్రేట్ చేస్తూ మన ఆషాస్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి అఫీషియల్ ద్వారా కూడా అందరికీ తెలియజేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు.
సార్ బయలుదేరిపోతున్నాం మేము, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా బయలుదేరిపోయారు. మినిస్టర్ గారు కూడా బయలుదేరిపోయారు.
ఒకసారి కొంచెం సైడ్కి వచ్చి.
మేము స్టార్ట్.